హలో అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో కాళ్ళకూర ఎలా చేయాలో ట్రెడిషనల్ స్టైల్లో చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ హోల్ గరం మసాలా తీసుకున్నాను. మిరియాలు, జీలకర్ర, సోంపు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, స్టార్ అనేసి పువ్వు అనమాట. ఇవన్నీ తీసి కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్లో ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మంచి ఫ్లేవర్ బయటకు వస్తూ ఉంటుంది అనమాట మనకి. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా ఇలా ఫ్రెష్గా మొత్తం క్లీన్ చేసుకొని ఇలా సన్నగా తరిగి వేసేసుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి ఆయిల్లో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ మాత్రం క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇదంతా బాగా ఫ్రై చేసేయాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం మెత్తటి పేస్ట్ లాగా మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసేసుకోవాలి. దీన్ని అంతటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. చూసారు కదా, ఇలా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని ఇంకో ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇలాగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేయండి కాళ్ళ కూర అసలు చాలా టేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ కుక్కర్ పెట్టుకున్నాను స్టవ్ మీద, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మీకు కావాల్సినంత ఆయిల్ వేసుకోవచ్చు. ఇక్కడ 2 ఉల్లిపాయలు నేను ఇలా కట్ చేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేశాను అనమాట. ఇది కూడా వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయేదాకా వేయించుకోవాలి ఉల్లిపాయ. మనకి ఉల్లిపాయ పచ్చివాసన అంతా పోయి కొంచెం వేగింది. అదే టైంలో ఇప్పుడు మనం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవి పెట్టాం కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసేసేయాలి. ఇది కూడా మంచి ఫ్లేవర్ బయటకు వస్తూ ఉంటుంది మనకి రెండు కలిసి. ఇవి కూడా బాగా వేయించుకోవాలి ఆయిల్లో. బాగా వేగిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. బాగా వేయించుకుంటే మంచి ఫ్లేవర్ బయటకు వస్తుంది అనమాట కర్రీలోంచి. మనకి పచ్చి పచ్చిగా ఏం అనిపించదు కూర అనేది, చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 టమాటాలు నేను ఇలా టమాటా ప్యూరీ చేసుకున్నాను, మిక్సీలో గ్రైండ్ చేశాను అనమాట. 2 పండు టమాటాలు, 2 చిన్న మీడియం సైజువి. ఇది కూడా మనకి టమాటా కూడా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. టమాటాని మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి టమాటా కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసి గరిటెతో బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా కలుపుతూ ఉంటే మంచిగా ఉంటుంది అన్నమాట. టమాటా కూడా మనకి పూర్తిగా ఉడికిపోయింది. ఇలా చక్కగా మనకి ఆయిల్ అంతా సపరేట్ అవుతూ ఉంటుంది అనమాట కర్రీలోంచి. చక్కగా గ్రీనిష్గా చాలా బాగుంది కదా చూడటానికి. ఇక ఇదే టైంలో ఒక పావు టీ స్పూన్ అంత పసుపు,
హ్మ్.
అలాగే నేను ఇక్కడ గల్లుప్పు తీసుకున్నాను. రాళ్ళుప్పు వేసుకోవడం వల్ల మనకి కూర చాలా రుచిగా ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది అనమాట.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
సాల్ట్ కంటే గల్లుప్పు మంచిది.
ఆ! ఆ!
అలాగే కొంచెం జీరా పౌడరు, పావు టీ స్పూన్ జీరా పౌడర్, ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాల పౌడరు,
ఆ! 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 హ్మ్.
అలాగే కొంచెం గరం మసాలా.
హ్మ్. హ్మ్.
ఇది కాశ్మీరీ చిల్లీ పౌడరు, మంచి కలర్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ చిల్లీ పౌడరు.
హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను.
ఆ!
వేసేసుకొని మొత్తం మసాలాలంతా ఫ్రై చేసుకోవాలి.
ఆ! ఆ!
బాగా ఫ్రై అవ్వాలి మసాలా.
ఆ! బ్యాగులు పెట్టేస్తున్నారు మరి. మీరు హోల్స్ చేశారని చెప్పారు. హ్మ్.
బాగా ఫ్రై అయిన తర్వాత
అయిపోయిందా? పెట్టేసారేమో అయిపోయిందా?
ఒక నిమిషం అలా వేపుకున్న తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న కాళ్ళని, మేక కాళ్ళని యాడ్ చేసుకుంటున్నాం.
ఆ! నేనే వద్దామని బయలుదేరా. హ్మ్. అదే.
ఇక్కడ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి వీటిని క్లీన్ చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఉప్పు పసుపు వేసి బాగా కలిపి కడిగితే చాలా బాగుంటుంది, నీసు వాసన అనేది పోద్ది. ఇప్పుడు ఈ ముక్కలకంతా మసాలా పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా మసాలాలు ముక్కకి బాగా పట్టాలి కదా, అందుకని కలిపేసి
అన్నా సరే, నేను మళ్ళీ ఒకసారి మాట్లాడి చెప్తాలే నేను.
ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. నేను ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను అన్నమాట. గ్లాస్ సరిపోతుంది. తీసుకొని దీన్ని మనం ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి కూరని. నార్మల్గా అసలు ఇది గట్టిగా ఉంటుంది, అందుకని చెప్పి కుక్కర్లోనే చేయాలి కాళ్ళకూర అనేది. చక్కగా మెత్తగా ఉడికిపోద్ది అనమాట.
వీలే పోసారు మొత్తం.
1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది.
హ్మ్.
ఎండు కొబ్బరి పొడి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి మనం.
అంత బాగా చూసారు, బాగా
ఇది మొత్తం కలిపి పెట్టేసేసుకొని
హ్మ్. రేపు నేను ఒకసారి వెళ్ళి మళ్ళీ కరెక్ట్గా మొత్తం చూసి మీకు చెప్తాను.
నాకు కొంచెం థిక్గా కావాలనుకుంటున్నాను, అందుకే 1 గ్లాస్ వేసుకున్నాను అనమాట వాటరు. ఇప్పుడు మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచి ఇప్పుడు ఓపెన్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి కూరలాగా తయారైపోయింది. ఇంకొంచెం నేను ఇక్కడ స్టవ్ ఆన్లోనే ఉంచేసి కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. చూసారు కదా, ఈ థిక్గా వచ్చింది. నాకు కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి నేను ఒక అర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు అర గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. మనకి ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది, మంచి ఫ్లేవర్ బయటకు వస్తుందన్నమాట. ఇది మనం ఇంకా మూత పెట్టకుండానే ఒక 2 మినిట్స్ అలా స్టవ్ ఆన్లో మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూను గరం మసాలా వేసేసి ఇలా ఒక్క నిమిషం పాటు ఉంచి స్టవ్ మీద మొత్తం కలిపేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి కూర అనేది. రోటీ, చపాతీ, బిర్యానీ, ఇంకా పులావ్ దేంట్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.